హాయ్, ఈరోజు చేపల కూర వండడం ఎలాగో నేను వండి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి మేము ఎలా వండుతాము. ఫిష్ కర్రీకి కావాల్సిన పదార్థాలు: కొంచెం ధనియాల పొడి, కొంచెం మెంతుల పొడి, కుడుక పేస్టు కాల్చుకున్నది, ఉల్లిగడ్డ పేస్టు కాల్చుకున్న ఉల్లిగడ్డ, చింతపులుసు, ఒక్క ఉల్లిగడ్డ. గంజి పెట్టుకొని సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. సో సరిపడంత నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేగాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత పసుపు, వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం దంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. ఇవి మంచిగా నూనెలో ఉడకనివ్వాలి. అయితే అల్లం పేస్ట్ తాలింపులో కూడా వేసుకునొచ్చు, తర్వాత కూడా వేసుకునొచ్చు. కాకపోతే ఆయిల్లోనే వేయాలి, అంటే నేను లాస్ట్కి వేస్తాను అని చెప్పేసి వేయలేను. అలాగే ఈ చింతపులుసు ఉంది కదా, ఇందులో మనకు సరిపడంత కారం ఇందులోనే వేసుకోవాలి. ఇందులో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఈ కుడుక పొడి కూడా ఆయిల్లోనే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
నేను వండడం మీకు కొత్త రకంగా అనిపిస్తుండొచ్చు, కానీ ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఇలా కలుపుకుందాం. సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా ఇందులోనే యాడ్ చేసుకుందాం. అల్లం పేస్ట్ వేసుకుందాం. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. దాని తర్వాత కొంచెం మెంతుల పొడి కూడా వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు మెంతుల పొడి. మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ ఆయిల్లో వేసుకుంటే మంచిగా అవుతాయి అన్నట్టు. ఇప్పుడు ఈ పులుసు వేసుకుందాం, చింతపులుసు. ఇందులో ఇంకొంచెం వాటర్ కావాలి, బాగా చిక్కగా ఉంది కదా. మన చేపలు ఎన్ని ఉన్నాయని బట్టి దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసే కర్రీ 1.5 కిలోన్నర చేపలు. ఇప్పుడు ఫుల్గా పెట్టుకొని మంచిగా ఎసరు వచ్చే వరకు మంచిగా పులుసు అట్లనే ఉడకనివ్వాలి. పులుసు ఉడికిన తర్వాత ఈ చేప ముక్కలు అనేది అందులో వేసుకుందాం. ఒక 10 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిగా ఉడుకుద్ది. ఇలా పులుసు మంచిగా మరిగినాకట ఇప్పుడు పీసెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు పీసులు వేసుకుందాం. పీసులను వేసుకోవాలి, వాటర్ రాకుండా వేసుకోవాలి. దీన్ని కలపొద్దు ఇప్పుడే. దీనిపైన క్యాప్ పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. అయితే ఫుల్ ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకసారి క్యాప్ తీసి చూడాలి. ఫుల్ ఫ్లేమ్లో 5 నిమిషాలు అయింది ఫ్రెండ్స్. చూడండి ఇట్లా ఉడుకుతుంది కదా. ఇప్పుడు కరెక్ట్ ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో కూడా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. చూడండి, లో ఫ్లేమ్ 5 నిమిషాలు.
మొత్తానికి చేపల పులుసు కంప్లీట్ ఫ్రెండ్స్. కర్రీ అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పక చేయండి ఫ్రెండ్స్. Thank you.